హే గాయ్స్, ప్రొద్దుటూరుకు వచ్చాక డే 1 Evening బయటికి వెళ్ళాలనేసి అయితే కిందికి వచ్చేసాము. స్వీటీ, హర్షిత్ అయితే ముందే వచ్చేసారు. నేను కిందికి వచ్చేసరికి వీళ్ళిద్దరు బాగా డిస్కషన్లో ఉన్నారు. నేను వచ్చి చూస్తే స్వీటీ బనానాస్ అయితే చూపిస్తుంది. ఇక్కడ చాలా బనానాస్ అయితే ఉన్నాయి. అందులో ఒకటి ట్విన్ బనానా ఉంది, అదైతే చూపిస్తుంది. ఇంకా సపరేట్గా అరటి చెట్లు అయితే పక్కన కూడా నాటేశారు నాన్నైతే. అలా కొత్తగా నాటిన చిన్న చిన్న అరటి చెట్లు అయితే చూసేసాము. ఇంకెక్కడన్నా బయటకు వెళ్ళి తిందాం అనేసి అయితే బయటకైతే స్టార్ట్ అయిపోయాము. ప్రొద్దుటూరులో చాలా ఫేమస్ అయిన మహేష్ గోపి సెంటర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ special and rare item gobi cutlet అయితే ఆర్డర్ చేసాము. హర్షిత్ ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాడు.
ఇది
One of my favourite item. చాలా డేస్ అయింది ట్రై చేసి, చాలా సాటిస్ఫైగా కూడా అనిపించింది.
హర్షిత్
కూడా టేస్ట్ బాగా నచ్చింది అన్నాడు. యూనిక్ గా ఉంటుంది, కొత్తగా కూడా ఉందని చెప్పారు. బాగా ఎక్కువైతే వస్తుంది. ఒక ప్లేట్ ఇద్దరైతే తినేసేయచ్చు. ఇంకా అయితే మాకైతే ముగ్గురికి సరిపోయింది. ఇంకా నేను, స్వీటీ, హర్షిత్ ముగ్గురం అయితే తినేసాము. ఇక్కడ గోబీ కట్లెట్ ఒకటే కాదు, రిమైనింగ్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి. నూడిల్స్, బేబీ కార్న్, మష్రూమ్ ఇలా ఇవన్నీ బాగుంటాయి. 65 కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఆర్డర్ బేస్ ని బట్టి ఫుడ్ రెడీ చేసి ఇచ్చేస్తారు. సో చాలా వేడిగా ఉండింది. నేనైతే చూసుకోలేదు, నోరైతే కాలిపోయింది. ఇంకా నెక్స్ట్ తినేటప్పుడు చూసుకొని అలా ఊపుకుంటూ అయితే తినేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు తెలిసి మోస్ట్లీ ప్రొద్దుటూరులో ఉండే వాళ్ళు ఇదైతే ట్రై చేసింటారు. ఇలా gobi cutlet, gobi fried rice అయితే తినేసాము. చాలా సాటిస్ఫైగా అనిపించింది. అంతే కదండి, మనకి ఎంతో ఇష్టమైన ఫుడ్ టేస్టీగా ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఫుడ్ చూడండి ఎంత టెంప్టింగ్ గా అనిపిస్తుందో, చాలా కలర్ఫుల్ గా ఉంది. మనం పార్సల్ తెచ్చుకునే కన్నా ఇక్కడికి వచ్చి మనం ఫ్రెష్ గా తింటే చాలా బాగుంటుంది. ఈ మహేష్ గోబీ సెంటర్ మేము చిన్నప్పటి నుంచి ఉంది. మోస్ట్లీ 15 ఇయర్స్ అయితే అవుతుంది ఇది.